సమసమాజం సమానత్వం సాధించాలనేది కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యం. ముఖ్యంగా Revanth Reddy గారి నాయకత్వంలో ఈ బీదత్వం పోగొట్టాలి అని. బీదత్వం పోవాలి అంటే, సమసమాజం నిర్మాణం కావాలి అంటే సమానమైన విద్య అవసరం, సమానమైన స్కిల్స్ అవసరం, సమానమైన రాజకీయ అవకాశాలు అవసరం. రిజర్వేషన్లు రాజకీయాలనే కాకుండా ఉద్యోగ అవకాశాలలో కానీ, తర్వాత బిజినెస్లలో కానీ, తర్వాత ప్రతి దాంట్లో దామాషా పద్ధతిలో వాళ్లకు అన్నీ దొరకాలి అనేది రాహుల్ గాంధీ గారి ఆలోచన. అందులో భాగంగానే Revanth Reddy గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేయటానికి అన్ని విధాలా కృషి చేస్తూ ఉంది. మొదటిగా బీసీల కుల గణన చేయటం జరిగింది. ఎందుకంటే బీసీలలో ఎన్ని రకాల సబ్ క్యాస్ట్లు ఉన్నాయి, అన్ని సబ్ క్యాస్ట్లకు కూడా దామాషా పద్ధతిలో అన్ని చెందితేనే అందరూ సమానంగా అభివృద్ధి చెందగలరు అనేది ఆలోచనతో కులగణన చేయటం జరిగింది. తర్వాత రాజకీయ రిజర్వేషన్లు నలభై రెండు శాతంకు పెంచడానికి చట్టం చేయటం జరిగింది. రేపు పంచాయతీ, మున్సిపాలిటీ అన్ని ఎలక్షన్లలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇయ్యనున్నాం ఇప్పుడు రేపు రాబోయే ఎలక్షన్లలో. అంటే రాజ్యాధికారము వస్తేనే మనం అన్ని రంగాలలో అందరిలాగా అభివృద్ధి చెందగలము. ఇన్ని రోజులు ఆధిపత్యానికి అత్యధిక పోస్టులలో ఎవరున్నారు అంటే అధిక కులాల వాళ్ళే రాజ్యాధికారంలో ఉన్నారు. అమెరికాలో, లండన్లో పోతున్న పిల్లలందరూ కూడా ఈ ఎక్కువ కులాల పిల్లలే బయటికి పోతున్నారు, వాళ్ళే గొప్పోళ్ళు అవుతున్నారు. తర్వాత ఇండస్ట్రియలిస్టులు వాళ్ళే ఉంటున్నారు, ఐఏఎస్లు ఐపీఎస్లు వాళ్ళే ఉంటున్నారు. అన్ని రంగాలలో అగ్రకులాలలో ఉంటే ఈ మిగతా కులాలకు ఈ ఛాన్స్ దొరకటలేదు. దాన్ని రాజ్యాంధికారం రాజ్యాంగం రాసినప్పుడే అంబేద్కర్ గారు కూడా రాయటం జరిగింది. అప్పుడు గుర్తించింది ఏమంటే అట్టడుగు వర్గాల వాళ్ళంటే ఎస్సీలు ఎస్టీలు వీళ్ళని మనము ప్రాముఖ్యతని ఇయ్యాలని మాత్రమే అప్పుడు ఆలోచించారు. బీసీల గురించి ఎప్పుడు ఆలోచించిన వాళ్ళు లేరు. కనుక మొట్టమొదటిగా బీసీలకు కూడా రిజర్వేషన్లు ఏ విధంగా అయితే ఎస్సీలకు ఎస్టీలకు ఉన్నాయో దామాషా పద్ధతిలో వాళ్ళకి ఎంత పాపులేషన్ ఉందో గంత పాపులేషన్ ప్రకారం వాళ్ళకి అన్ని చెందాలనేది ఈ ఉద్దేశంగా ఈ చర్యలు తీసుకోవటం జరిగింది. అదేవిధంగా రెండు, ఒకటేమో కులాల వారీగా రిజర్వేషన్లు ఇవ్వాలని, దామాషా పద్ధతిలో వాళ్ళకి రాజ్యాధికారం ఇవ్వాలని, తర్వాత ఉద్యోగ అవకాశాలలో కూడా దామాషా పద్ధతిలో అదే విధంగా రిజర్వేషన్లు కల్పించాలని, బీసీలను ఆదుకోవాలని, తర్వాత వాళ్లకు సమాన విద్య ఇవ్వటానికి వీళ్ళకు ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో ఎడ్యుకేషన్ ఇవ్వటానికి గాను ఇప్పుడు అన్ని కాన్స్టిట్యున్సీలలో ఇరవై ఐదు ఎకరాలలో ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళు పెట్టడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాంతో సమాన విద్యతోనే సమసమాజం, సమానత్వం సమాన విద్యతోనే సాధ్యం కనుక అందరికీ ఒకే విధమైన అభివృద్ధి చెందటానికి ఫండింగ్ కూడా వాళ్ళకు స్పెషల్గా వాళ్ళ దామాషా పద్ధతిలో వాళ్ళకి ఎంత చెందాలో అంత బడ్జెట్లో కూడా వాళ్ళకి డబ్బులు అలొకేట్ చేయాలని కూడా నిర్ణయం తీసుకోవటం జరిగింది. రెండోది, ఎస్సీలలో కూడా సబ్ క్యాస్ట్లు ఉన్నాయి. ఒక ఒక సబ్ క్యాస్ట్లో ఎవరో ఒకరు ముందుకెళ్తున్నారు, మిగతా వాళ్ళందరూ వెనక చిక్కిపోతూ ఉన్నారు. అందుకే ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి పోరాటం చేస్తూ ఎంతోమంది ఆత్మ బలిదానం చేసుకోవటం జరిగింది, మాకు ఏబీసీ వర్గీకరణ చెయ్యండి అని. కానీ ఇప్పటిదాకా ఏ ప్రభుత్వం కూడా సీరియస్గా ఇంత సీరియస్గా పనిచేయలేదు. రాహుల్ గాంధీ గారి ఆదేశాల ప్రకారం Revanth Reddy గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇమ్మీడియట్గా వీళ్ళను ఏబీసీడీలుగా విభజించాలని, అందరికీ వాళ్ళ దామాషా పద్ధతిలో వాళ్ళకు కూడా రిజర్వేషన్లు ఇవ్వాలని, తర్వాత ఉద్యోగ అవకాశాలలో కానీ అన్ని అభివృద్ధి వాటిలలో కూడా వాళ్ళకి ఆ షేర్ ముట్టాలనేది కూడా ఆ చర్య తీసుకోవడం జరిగినందుకు గాను నేను కాన్స్టిట్యున్సీ ప్రజల తరఫున ముఖ్యమంత్రి గారికి పాలాభిషేకంతో పాటుగా నేను కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నా ఇంత ఫాస్ట్గా చేయటం జరిగింది. అదేవిధంగా అదేవిధంగా బిజినెస్లలో కూడా అగ్రకులాల వాళ్ళే ఉన్నారు కనుక అట్టడుగు వర్గాల వాళ్ళు బిజినెస్లోకి రావాలి అంటే ఆ బిజినెస్ ట్రైనింగ్ అవసరం, బిజినెస్కు డబ్బులు అవసరం, ఏ రంగంలో పోతే నువ్వు అభివృద్ధి చెందుతావు అనేది అది కూడా మనం లిస్ట్ అవుట్ చేయటం జరిగింది. ఇప్పుడు ప్రతి యువతి యువకు కూడా యువతి యువకులకు కూడా ఉద్యోగ అవకాశాలతో పాటుగా స్వయంగా వాళ్ళంతల వాళ్ళే బిజినెస్ లేడీలు బిజినెస్ వాళ్ళుగా కన్వర్ట్ కావటానికి గాను రంగాల్లో మీరు వెళ్తే బాగుపడతారు, మీరు అభివృద్ధి చెందుతారు అనేది కూడా ఆ రంగాలను కూడా ఫైనల్ చేశాం. ఇప్పుడు స్టార్టింగ్లోనే వాళ్ళకు మూడు నుండి నాలుగు లక్షల రూపాయలు ఇచ్చి ఆ ఏ రంగంలో పోతే బాగుంటుంది అనేది కూడా చెప్తా ఉన్నాం కనుక మా నాయకులకు అందరికీ నేను తెలియజేస్తున్నా, ప్రతి గ్రామంలో ఉన్న అన్ఎంప్లాయిడ్ యూత్కి అమ్మాయి కానీ అబ్బాయి కానీ వీళ్ళు ఆ రంగాల్లో లిస్టు మీకు పంపించాం, మీరు ప్రతి ఇంటికి ఆ లిస్టు పంపించండి. ఆ లిస్టులో వాళ్ళకి నచ్చింది ఒకటి సెలెక్ట్ చేసుకోమనండి. వాళ్ళకందరికీ కూడా మనం సెలెక్ట్ చేసి ఆ బిజినెస్లో ట్రైనింగ్ ఇచ్చి అందులో అభివృద్ధి చెందే విధంగా వాళ్ళకు చర్యలు తీసుకోవటం జరుగుతుంది అనేది కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ముఖ్యంగా మహేశ్వరం కాన్స్టిట్యున్సీ ఇది ఒక మహానగరంగా మారనుంది అని కూడా ఇదివరకు కూడా నేను చాలా రోజుల నుంచి చెప్తా ఉన్నా, వన్ ఇయర్ నుంచి చెప్తా ఉన్నా. ఇప్పుడిప్పుడు అది ఫలాలు మొదలవుతా ఉన్నాయి. ఇప్పుడు మొన్న ఒక సీఎం గారి ఆఫీస్లో డిస్కషన్ వచ్చింది, కొత్త పట్టణము అని పేరు పెట్టిన తర్వాత రెండు లక్షల ఎకరాలలో కొత్త పట్టణం నిర్మిస్తాము అని స్టేట్మెంట్ ఇవ్వటం వలన కనీసం ఎకరంకు లక్ష రూపాయలు పెరిగిందంటే రెండు లక్షల కోట్ల రూపాయల మనం ఈ వ్యవసాయ ఏది భూములు ఉన్న వాళ్ళకి మనం లాభం చేకూర్చినట్టే. రంగాలలో మీరు వెళ్తే బాగుపడతారు, మీరు అభివృద్ధి చెందుతారు అనేది కూడా ఆ రంగాలను కూడా ఫైనల్ చేశాం. కోకాపేట నూరు కోట్లు అయింది. ఈడ కూడా ఆ విధంగా జరగాలంటే ఆ విధమైన ప్లాన్డ్ సిటీ ఈడ తీసుకురావాలనేది. తర్వాత హైదరాబాద్లో అన్ని సర్వ సమస్యలు ఉన్నాయి. ట్రాఫిక్ సమస్య ఉంది, పొల్యూషన్ సమస్య ఉంది, డ్రైన్ సమస్య ఉంది, నీళ్ళ సమస్య ఉంది, చెత్త సమస్య ఉంది. ఈ చెత్త సమస్యలు అన్నీ పోవాలి అంటే పెద్ద రోడ్లు ఉండాలి, గ్రీన్ అండ్ సిటీ ఉండాలి, అన్ని వసతులు అక్కడ ఉండాలి, మెడికల్ ఉండాలి, ఎడ్యుకేషన్ ఉండాలి, తర్వాత స్పోర్ట్స్ ఉండాలి, ఎంటర్టైన్మెంట్ ఉండాలి. అన్నీ ఇక్కడ వచ్చినట్టుంటే హైదరాబాద్ అంతా ఇక్కడ షిఫ్ట్ అయిపోతుంది కనుక హైదరాబాద్ సమస్య తీరుతుంది, మన సమస్య కూడా తీరుతుంది. ఈ పట్టణం డెవలప్ అయితే మనం అందరం కూడా అన్ని రంగాలలోకి మన పిల్లలు ఉద్యోగ అవకాశాలు వస్తాయి అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మన ఇది ఒక మంచి అవకాశం, దీన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతూ, ముఖ్యంగా ఈ మూడు ఒక్కటే నెల రోజుల లోపట యువతుల యువతి యువకులకు ఉపాధి కల్పటానికి డబ్బులు కానీ, రెండు బీసీల జనగణన మరియు బీసీలకు దమాషా పద్ధతిలో రిజర్వేషన్లు కానీ, ఎస్సీలకు ఏబీసీడీ డివిజను మరియు వాళ్లకు దమాషా పద్ధతిలో రిజర్వేషన్లు అన్ని విధాలు ఆదుకోవటం కానీ, ఇవన్నీ చర్యలు తీసుకున్నందుకు గాను కాన్స్టిట్యున్సీ తరపున నేను ముఖ్యమంత్రి గారికి, డిప్యూటీ సీఎం గారికి మరియు మొత్తం క్యాబినెట్కి thank you. Thank.